Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
భారతదేశానికి మేడేకి ఎలాంటి సంబంధం ఏమైనా ఉందా? పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సుమారుగా నూట ముప్పై ఏడు నూట ఎనిమిది నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఎక్కడో చికాగోలో, అమెరికాలో కొంతమంది శ్రామికులు తిరుగుబాటు చేశారు వాళ్ళ హక్కుల కోసం. అది ఇండియాకు ఆదర్శం ఎట్లా అవుతుందండి? దుర్మార్గమైనటువంటి కమ్యూనిస్టులు, జాతీయ అభిమానం లేనటువంటి కమ్యూనిస్టులు, ఈ సంస్కృతి సభ్యతల పట్ల గౌరవం లేనటువంటి కమ్యూనిస్టులు, దేవుణ్ణి నమ్మనటువంటి కమ్యూనిస్టులు, భారత మాత పుత్రులమని చెప్పుకోవడానికి సిగ్గుపడేటువంటి దుర్మార్గమైనటువంటి కమ్యూనిస్టులు క్రియేట్ చేసినటువంటిది మేడే. మరి ఇది మేడే అమెరికాలో జరిగింది కదండి, చికాగోలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో. ఈరోజు అమెరికా మేడే జరుపుకోదండి, ఫర్ your information. వాళ్ళు కార్మికుల దినోత్సవం సెప్టెంబర్ ఫస్ట్ మండే నాడు జరుపుకుంటారు. కెనడా జరుపుకోదు, ఆస్ట్రేలియా జరుపుకోదు, అనేక దేశాలు ఈరోజు మేడే జరుపుకోండి. మన దేశ దౌర్భాగ్యం, మన కమ్యూనిస్టులు వెధవలు. వీళ్ళ పిల్లలేమో అమెరికాలో చదువుతారు. అత్యంత ధనవంతులు ఈరోజు దేశంలో ఎవరు ఉన్నారంటే కమ్యూనిస్టులే. విలాసవంతమైన జీవితాలు ఉంటాయి వీళ్ళ బ్యాక్గ్రౌండ్లో. బయటకు వచ్చి క్రమ క్రమ కార్మికులు, శ్రమ జీవనము, శ్రమ దోపిడీ, నీ బక్వాస్ మాటలండి. వీళ్ళు అగ్రిమెంట్ డీల్ చేస్తారు మేనేజ్మెంట్లతోటి, పైసలు నొక్కేస్తారండి కార్మికుల పేరు చెప్పుకొని. విలాసవంతమైన జీవితాలు కాదు. ఇది ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టుల పరిస్థితి. ఇదే కమ్యూనిస్టుల కారణం కదా ఐడిపిఎల్ ఈరోజు మూతపడడానికి, ప్రాగా టూల్స్ మూతపడడానికి, హెచ్ఎంటీ మషిన్ టూల్స్ మూతపడడానికి, హెచ్ఎంటీ బేరింగ్స్ మూతపడడానికి, హెచ్ఎంటీ లైటింగ్స్ మూతపడడానికి, తుంగభద్ర ఇండస్ట్రీస్ కానివ్వండి, డిబిఆర్ మిల్స్ కానివ్వండి, అనేకమైన పెద్ద పెద్ద సంస్థలు ఈ రోజున మూతపడడానికి కారణము వీళ్ళ దోపిడీ, వీళ్ళ దౌర్జన్యం, కమ్యూనిస్టుల దౌర్జన్యం. మేడే మన ఫెస్టివల్ కాదు మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. మన శ్రామికుల దినోత్సవం ఏదైనా ఉంటే అది విశ్వకర్మ దినోత్సవం. విశ్వకర్మ మీకు తెలుసు, ఋగ్వేదం నుంచి చెప్పబడినటువంటి మహానుభావుడు, సృష్టి నిర్మాణం చేసినటువంటి మహానుభావుడు విశ్వకర్మ. ఈ విశ్వకర్మనే సృష్టించాడు లంక, స్వర్ణమయ లంక అంటాం. అది కుబేరుడికి చేసిచ్చాడు. కాకపోతే రావణాసురుడు ఆయన యొక్క బలంతో దాన్ని లాక్కున్నాడు కుబేరుడి దగ్గర నుంచి. పుష్పక విమానం ఏదైతే తయారు చేశాడో అది కూడా వీరు చేసినటువంటి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏరోనాటిక్స్ లో కూడా విశ్వకర్మ గారు ప్రాజ్ఞులు, ప్రావీణ్యులు. విశ్వకర్మ పుత్రుడు నలుడు సముద్రం మీద వారధి కట్టినండి, రాముడికి సహాయపడ్డాడు. రామ కార్యంలో, ధర్మ కార్యంలో, పుణ్య కార్యంలో, పవిత్రమైన కార్యంలో నలుడు కూడా ఆ రోజు పాత్ర వహించి రామసేతు నిర్మాణంలో ఆయన ప్రముఖ భూమిక నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ పాండవుల కాలంకి వచ్చినప్పుడు పాండవులకు ఇంద్రప్రస్థం నిర్మించింది విశ్వకర్మ గారు.
మయసభ అని చెప్తుంటాం, ఎన్టీ రామారావు గారి సినిమాలు చూస్తుంటాం, నిర్మించింది మన విశ్వకర్మ గారు. మహానుభావుడు విశ్వకర్మ జన్మదినాన్ని మనము శ్రామికుల దినోత్సవంగా జరుపుకుంటామా? మరి ఎక్కడో అమెరికాలో జరిగింది తీసుకుంటే మనకి ఏం స్వాభిమానం ఉంటుందండి? ఏమి మనకు దాంట్లో ప్రేరణ కలుగుతుందండి? ఏం ఉత్సాహం వస్తుందండి అమెరికాలో జరిగిందండి మనకు? దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎవరు కూడా దయచేసి మే ఫస్ట్ నాడు హిందువులుగా, భారతీయులుగా, ఈ దేశ ముద్దు బిడ్డలుగా ఈ మేడేని బహిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి విశ్వకర్మ పుత్రులు ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారండి మన దగ్గర. కమ్మరులు, స్వర్ణకారులు, శిల్పులు, కంజరులు, వడ్రంగులు, వారి పుత్రులండి వీళ్ళంతా మన దేశంలో మనకు అనునిత్యం మనకు సహాయపడుతున్నారు వాళ్ళ యొక్క కళా దృష్టితోటి, వాళ్ళ కళా నైపుణ్యంతో. కాబట్టి మిత్రులారా, భారతీయ గడ్డ మీద పుట్టి భరతమాత పుత్రులుగా we should avoid this May Day, we should reject this May Day. This May Day is ఊడ్చి మూలపడేసినటువంటి కమ్యూనిజానికి వాళ్ళ గుర్తింపు కోసం, వాళ్ళ మనుగడ కోసము, వాళ్ళ అస్తిత్వం కోసము ఈ రోజున May Day May Day May Day అని చెప్పి చిన్న సంబరాలు చేస్తారు. కార్మికులకు వీళ్ళు చేసింది ఏమీ లేదమ్మా. యజమానులు దోపిడీ చేయట్లేదమ్మా. యజమానులు చూస్తుండొచ్చు కొన్ని జాగాలలో, కానీ ఎక్కువ దోపిడీ చేసేది కమ్యూనిస్ట్ నాయకులు. దీన్ని దయచేసి అర్థం చేసుకొని ఏదైతే మేడే ఉన్నదో దీన్ని అవాయిడ్ చేయాలి. సెప్టెంబర్ పదిహేడు పద్దెనిమిది నాడు శ్రీ విశ్వకర్మ గారి జయంతి ఉత్సవాలు ఉంటాయమ్మా. ఆ రోజు మన పనిముట్లను తీసుకొని పనిముట్లకు పూజ చేసుకొని విశ్వకర్మను ధ్యానిస్తూ, అయితే విశ్వానికి గురువు, విశ్వ ప్రపంచానికి ఇంజనీర్ అయిన, కర్మ ధర్మబద్ధమైనటువంటి పని, ఈ రెండు మిళితమే విశ్వకర్మ. ఆ మహానుభావుడి జన్మదినాన్ని మనం కార్మికుల దినోత్సవంగా జరుపుకొని ఈ జాతి సంస్కృతిని, సభ్యతని మరొకసారి విశ్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. మిత్రులారా, మే పదమూడు మోదీ జీ సే ముమ్కిన్ హై. अब की बार मोदी सरकार, अब की बार चार सौ पार, फिर एक बार మోదీ సర్కార్. ధర్మ సంస్థాపన కోసం, భారతదేశ ఔన్నత్యం కోసం, భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి మరొకసారి తెలియజేయడానికి మోదీ సివా హమారా కోయి రస్తా నహీ హై. జై శ్రీరామ్.